సాబ్ క్రియేషన్ నిర్మాణంలో ప్రొడక్షన్ 2 కావేరీ సినిమా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నెల్లూరులో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సినిమా దర్శకులు రాజేష్ నెల్లూరు, చిత్ర యూనిట్ సభ్యులందరూ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం డైరెక్టర్ రాజేష్ నెల్లూరు, సాబ్ క్రియేషన్స్ నిర్మాత, నటులు షేక్ అల్లాబక్షు, నటులు ఖుషీ యాదవ్లు మీడియా సమావేశంలో మాట్లాడారు. సినిమా చాలా బాగా వచ్చిందని, అందరూ మెచ్చేలా ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ మా సినిమాని ఆదరించి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూవీ యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలామంది తారాగణం ఉన్నారు. కొంతమంది ఇతరితర షూట్లో ఉండడం వల్ల కొన్ని వాళ్ళ పర్సనల్ వర్క్స్ వల్ల రాలేకపోయినారు. రిషిత కూడా one of the lead character చేసింది. తను కూడా చాలా బ్రహ్మాండంగా యాక్ట్ చేసింది దీంట్లో ప్రాజెక్ట్లో. అదేవిధంగా ఫైజుల్తో పాటు ఇంకొక ముగ్గురు కుర్రోళ్ళు కూడా దీంట్లో చేశారు. వాళ్ళు కూడా వాళ్ళ పాత్ర చాలా బ్రహ్మాండంగా చేశారు. కొన్ని ఇబ్బందికరమైన సీన్స్ ఉన్నా కూడా వాళ్ళ అబ్బాయిలు అయినప్పటికీ కూడా వాళ్ళు నిర్మోహమాటంగా డైరెక్టర్ ఎలా అడిగారు ఆ విధంగా చేశారు దాంట్లో. మరి దీంట్లో నేను కూడా ఒక ఇన్స్పెక్టర్ పాత్ర పోషించాను. మరి నాతో పాటు నటించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాంట్లో <clears throat> రైతు రాజయ్యగా చిత్తూరు సంబంధించిన కేశవులు గారు కూడా చాలా బ్రహ్మాండంగా నటించారు. అదేవిధంగా నాతో పాటు ఉన్నటువంటి అజయ్ కానివ్వండి, దేవ్ కానివ్వండి, ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ బాగా దాంట్లో యాక్ట్ చేశారు. మరి డిఓపి బన్నీ కూడా, నాగేంద్ర బన్నీ చాలా బ్రహ్మాండంగా దీంట్లో విజువల్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా క్యాప్చర్ చేశాడు. మరి అదేవిధంగా కొరియోగ్రాఫర్ హరి, రేపు ఎల్లుండి ఏదైతే ఐటమ్ సాంగ్ మనం చేస్తున్నామో దానికి కొరియోగ్రాఫర్, దాని లొకేషన్ <clears throat> వచ్చేసి ప్రకృతి రిసార్ట్లో చేస్తున్నాం ఆమంచర్లలో. రేపు ఎల్లుండి దాన్ని భారీ సెట్ వేసి ఈ సినిమా మొత్తం ప్రాజెక్ట్లో ఈ యొక్క ఐటమ్ సాంగ్ అనేది విలువలు ఎక్కువ ఉండాలని చెప్పి మంచి సాంగ్ రాజ్ కిరణ్ దర్శకత్వం వహించారు మ్యూజిక్ డైరెక్టర్గా. ఈ సాంగ్ని పాడింది గీతా మాధురి పాడింది. చాలా మంచి వాయిస్ ఇచ్చింది, బ్రహ్మాండమైన మ్యూజిక్ వచ్చింది. ఆ మ్యూజిక్కి మన హరి కొరియోగ్రాఫర్ అతను వేసినటువంటి ఆ స్టెప్పులు, అంటే కొరియోగ్రాఫర్ చేసిన స్టెప్పులు చాలా బాగా సింక్ అయినాయి. మరి దాన్ని విజువల్గా మరి ఖుషి ఆ విజువల్స్ చూస్తే ఇంకా definitely I can say that మరొక ఐటమ్ బాంబ్ అనేటువంటి సాంగ్ అవుతుంది. ఇది మాత్రం మంచి వ్యూవర్షిప్స్ కూడా వస్తుందని చెప్పి అందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి ఆల్రెడీ శివలింగ జనార్దన్ గారు చెప్పారు, అతి త్వరలో ఒక 1 or 2 మంత్స్లో పోస్ట్ ప్రొడక్షన్ క్లియర్ చేసుకొని థియేటర్ ముందుకి మీ ముందుకు వస్తుంది. మరొకసారి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సుధీర్ రెడ్డి గారికి, శివలింగ జనార్దన్ గారికి, మరి డైరెక్టర్ రాజేష్ గారికి, డిఓపి బన్నీ గారికి, మరి ఇతరితర ముఖ్య నటీనటులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. Thank you.
तो आप सबको नमस्ते, मैं आप सबकी प्यारी खुशी यादव। हमारी एक साउथ में मूवी आने वाली है जिस मूवी का नाम है कावेरी। बहुत ही सुपर हिट मूवी है, आप लोग को देखना है इसे और कैसा लगे कमेंट में ज़रूर बताना है। मैंने भी इसमें वर्क किया है, बहुत ही सुपर हिट मूवी है और बहुत ही मतलब स्टोरी तो इतनी अच्छी है कि पूछिए मत। आप लोग देखेंगे तो ज़रूर पसंद आएगा और लाइक में देखना है आपको, कमेंट में बताना है कैसा लगा। और इसमें मैंने वर्क किया है, बहुत ही अच्छा है मूवी, आप लोग देख के बताइएगा। Thank you, thank you so much.
నేను గుర్తుండే ఉన్నా అనుకుంటున్నా. సుధీర్ the end సినిమాలో హీరోగా చేశా. ఇప్పుడు ప్రస్తుతానికి తమిళ్లో 3 సినిమాలు రిలీజ్ అయినాయి. తెలుగులో మళ్ళీ అల్లాబక్ష్ గారి వల్ల చెన్నై బజార్ ఈ మంత్లోనే అనౌన్స్ చేసాం. అనుకోకుండా ఇప్పుడు వాళ్ళ ప్రొడక్షన్లో కావేరీ సినిమా అయిపోవచ్చింది, రావాలి అని చెప్పారు. సరే అందుకే వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత యాక్చువల్ సార్ పొద్దునే కథ చెప్పారు. కథకు తగ్గట్టు టైటిల్ కావేరీ అనేది చాలా పవర్ఫుల్ టైటిల్. కథ కూడా చాలా బాగుంది. వన్ లైన్లోనే చెప్తేనే చాలా సొసైటీలో ఇప్పుడు అమ్మాయిలు ఎట్లా ఉండాలి అన్న దానికి ఒక నిదర్శనంగా ఉన్నట్టు అనిపించింది. సో తర్వాత అర్థమైంది తన ప్యాషనేట్ సినిమాల గురించి అని చెప్పి. సో ఈ సినిమా బాగా హిట్ అయిద్దని నా నమ్మకం ఉంది. సో ఈ సాంగ్లో కూడా క్యామియో చేయమని చెప్పారు. సో క్యామియో చేస్తున్నాను. So all the best the team and Allabaksh గారికి అండ్ డైరెక్టర్ రాజేష్కి అండ్ ఆల్ the టీమ్కి ఆల్ the best. బాగా వస్తుంది, బాగా వచ్చింది అన్నారు. So all the best to that whole team. Thank you.
Saab creations Kaveri movie మన డైరెక్ట్ చేస్తున్న రాజేష్ నెల్లూరు గారికి ఈ మూవీని సినిమాగా రిలీజ్ చేస్తూ మన ముందుకు తీసుకొస్తున్నటువంటి షేక్ అల్లాబక్షు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సినిమా చాలా బాగా వచ్చింది. నిన్నే మేము మొత్తం చేసినంత వరకు వర్క్ కూడా చూసాం మేము. అద్భుతమైనటువంటి మూవీ ఇది. లేడీ ఓరియంటెడ్ మీద అల్లాబక్షు గారు కొత్త తరహా పాత్రని ఇప్పుడు వరకు చేసినటువంటి పాత్రలో ఆయన కొత్త తరహాగా దీంట్లో కనపడబోతున్నారు. ఫుల్ ఎనర్జెటిక్గా చేశాడు ఆయన ఈ పర్ఫార్మెన్స్ని. Thank you very much sir. సినిమాకి చాలా హెల్ప్ అయింది ఈ క్యారెక్టర్ మీరు చేయడం వల్ల. అలాగే ఖుషి యాదవ్ గారు ముంబై నుంచి వచ్చారు. ఇన్స్టాలో మంచి ఫాలోవర్ ఉన్నటువంటి తను heroine, item girl sir, belly dancer, Mumbai నుంచి ఎక్స్పెషల్లీ తీసుకొచ్చారు. మన నెల్లూరుకి సాబ్ క్రియేషన్స్ ఒక వరంలాగా ముందుకొచ్చి అల్లాబక్షు గారు ఏదైతే ఆ సినిమాలు తీసే విధానం కానీ ఆ సినిమాలను ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో thank you very much sir. Thank you. మరోసారి చెప్తున్నాను, రాజేష్ నెల్లూరి, నాగేంద్ర బన్ని, హరికృష్ణ పామాంజీ, ఫైజిల్ వీళ్ళందరికీ కూడా మంచి మూవీగా గుర్తింపు వస్తుంది. త్వరలో మీ ముందుకు వస్తుంది సినిమా. మేము ఆల్రెడీ చూసాము, చాలా బాగుంది. మిగతా వర్క్లు పూర్తి చేసుకొని ఒక 1 or 2 మంత్స్లో ఆన్ స్క్రీన్స్కి వస్తుంది. తప్పకుండా సాబ్ క్రియేషన్లో వస్తున్నటువంటి కావేరిని మీరందరూ ఆదరించండి. మరో ఎన్నో చిత్రాలతో మీ ముందుకి అల్లాబక్షు గారు వస్తూ ఉన్నారు. Thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
నేను అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఒక షెడ్యూల్ మిగిలింది. టాకీ పార్ట్ అంతా పూర్తయింది. ఇంకా సాంగ్స్ బ్యాలెన్స్ ఉంది. అది తొందరలోనే కంప్లీట్ చేసుకొని మేము ముందుకు వస్తాము. So I just want to thank my director Rajesh and Allah Baksh sir. Sir, thank you so much for launching poster. Janardhan sir, thank you so much, thank you so much. మీ అందరికీ thanks. తొందరలో జస్ట్ పోస్టర్ లాంచ్ కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడలేకపోతున్నాను. నెక్స్ట్ టీజర్ కానీ ట్రైలర్ కానీ లాంచ్ చేసినప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడతాను. Thank you so much.
అండి, నా పేరు రాజేష్. ఇది నా డెబ్యూ ఫిల్మ్. ఇది కావేరి అని చేస్తున్నాను. ఫైనల్ షెడ్యూల్, ఇప్పుడు ఫైనల్ షెడ్యూల్ చేస్తున్నాము. దాదాపుగా 90% షూట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ బ్యాలెన్స్ ఐటమ్ సాంగ్ ఒకటి ఉంది, అది ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ 2 డేస్లో ఉంటుంది. ఇది లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్ ఇది. సో మ్యాక్సిమం జానర్ వచ్చి థ్రిల్లర్ తీసుకున్నాం మనం. సో మ్యాక్సిమం బాగా రావడానికి అవుట్పుట్ ట్రై చేస్తున్నాము. మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈరోజు పోస్టర్ లాంచ్కి వచ్చిన మన సుధీర్ సార్కి, నెక్స్ట్ ఖుషి యాదవ్ గారికి వచ్చినందుకు చాలా thanks. అలాగే మాకు సినిమా ఫిల్మ్ మేకింగ్లో చాలా వరకు సపోర్ట్ చేసిన మా శివలంకి జనార్దన్ సార్కి thank you. అలాగే మాకు ప్రొడక్షన్ నెక్స్ట్ మా దాంట్లో లీడ్ రోల్ చేస్తున్న సార్ షేక్ అల్లా బక్షు గారికి చాలా thanks support చేస్తున్నందుకు. సో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. పోస్ట్ ప్రొడక్షన్ నెక్స్ట్ మంత్లో స్టార్ట్ చేసి మ్యాక్సిమం 2-3 మంత్స్లో ఫిల్మ్ రిలీజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీ అందరికి నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.